దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇరవై నిమిషాలు అక్కర్లేదులే, ఎందుకంటే మనము సంవత్సరానికి ఒకసారే కదా ఆగస్టు పదిహేను గురించి ఎక్కువ మాటలు విందాం, స్వతంత్రం గురించి. కాబట్టి స్త్రీల వర్తమానము బైబిల్లో ఉన్న స్త్రీలందరూ ప్రార్థన శక్తి మందిరంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే రోజు ఒక స్త్రీ చొప్పున అందరి గురించి తెలిసేసుకున్నాము. ప్రభు కృప అది మన శక్తి చేత కాదు, కానీ దేవుని మహాకృపను బట్టి. కానీ ఒక మాట చూపించి మరి సమయము దైవజనులకు అప్పగిస్తాను. మనం మనం ప్రతి నెలలో చేసుకుంటాం కాబట్టి ఇది ఆగస్టు పదిహేను సంవత్సరానికి ఒకసారి కాబట్టి మనము ఈ యొక్క ఈ యొక్క సమయంలో దైవజనులకి ఎక్కువ అవకాశం ఇద్దాము. మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతలు ముప్పయో అధ్యాయము ముప్పై ఒకటో అధ్యాయము ముప్పయో వచనం చూడకుండా చెప్పాల, అప్పుడే క్రిస్మస్కి గిఫ్ట్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతాను. మరి అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఈ మాట చాలు మనకి. అందరు స్త్రీలు ఇందులోని ఇమిడి పోయి ఉన్నారు. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. కొనియాడబడడం అంటే ఇప్పుడు బైబిల్ గ్రంథంలో శారమ్మ కానీ, అవ్వమ్మను కానీ, మోషే తల్లి అయిన యాకోబేతును కానీ, మోషే భార్య అయిన సిపోరాను కానీ, ఇంకా అనేక మంది ఉన్నారు. ఎవరైనా చూసామా? ఎవరిని ఎవరు చూడలా. కానీ వారి గురించి ఎందుకు ప్రస్తావించుకుంటున్నాం? ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? వారిని గురించి కొనియాడబడుతున్నాం, వారిని కొనియాడుతున్నాం, వారి పేర్లు ప్రస్తావిస్తూ వారు చేసినటువంటి పరిచర్యను మనము కొనియాడుతున్నాం. ఎందుకని? వారు యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీలుగా. ప్రియ దేవుని బిడ్డలారా, చెప్పవలసిన మాట ఏంటంటే మనమందరము కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే మనం కూడా కొనియాడబడతాం. మనం ఒకానొక దినాన్న ఈ లోకం విడిచి వెళ్ళిపోతాం. తర్వాత వెళ్ళిపోయిన తర్వాత మనల్ని గుర్తు చేసుకునే వాళ్ళు ఉండాలి కదా. కొనియాడబడ్డం అంటే అయ్యో బ్రతుకున్నాక ఎంత పరిచర్య చేసింది, ఎంత సేవ చేసింది, ఎంతమందిని రక్షించడానికి ఎంతమందిని మార్చింది అని కొని అని ప్రస్తావిస్తారు చూడండి. మన పేరును బట్టి పలానోళ్ళ పిల్ల లేదా పలానోళ్ళ భార్య లేదా కోడలు అని ప్రస్తావిస్తారు చూడండి. అదే కొనియాడడం అంటే. దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ అయితే కొనియాడబడుతుంది. అదే లోకానుసారంగా ఉండి చనిపోతారు చూడండి, వారిని గుర్తు తెచ్చుకోవడానికి కూడా ఇష్టపడరు. చిచ్చి అలాంటి ప్రస్తావన మన మధ్యలోకి తేకూడదు, ఆవిడ చనిపోయింది, పీడ వదిలిపోయింది అని అంటారు లోకం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ చెప్పవలసిన మాట ఏంటంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది. మీరు మీరు కొనియాడబడాలన్నా మీ ఊర్లో, మీ గ్రామాల్లో, మీ కుటుంబంలో కొనియాడబడాలంటే ఏం చేయాలి? యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది. దేవునికి స్తోత్రం. మరొక మాట, ద్వితీయోపదేశ కాండము పదకొండో అధ్యాయము పన్నెండో వచ్చిన రెండో భాగము, ద్వితీయోపదేశ కాండము పదకొండో అధ్యాయము పన్నెండవ వచనము రెండో భాగం. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద నుండును. ఆమేన్. దేవునికి స్తోత్రం. దేని మీదండి? దాని మీద అంటే సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ప్రభు కనులు మనం అందరి మీద ఉంటాయి. ఇక్కడ చదవబడిన మాట, నీ దేవుడైన యెహోవా కన్నులు, మన దేవుడైన యెహోవా కన్నులు మన మీద ఉన్నాయి కదా, మరి ఇంకెందుకు లోకాన్ని విడవలేకపోతున్నాం, పాపాన్ని విడవలేకపోతున్నాం? ఆయన ప్రతిదీ చూస్తున్నాడు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ. ఒకరోజు నైటే మనమైతే సహజంగా నైట్ చూడగలుగుతాం. నైట్ చూడగలుగుతామా? నైట్ అయితే ఎవరమైనా చూడలేము కదా, పడుకుంటాం, నిద్రపోతాం, విశ్రాంతి ఉంటుంది మనకి. మన కానీ మనల్ని చూస్తున్న దేవుడికి ఏమాత్రం కూడా విశ్రాంతి లేదండి. ఎల్లప్పుడూ కూడా ఆయన కన్నుల దృష్టి లోకమంతటా సంచారిస్తుంది, దాని మీద ఉండును. మనందరి మీద ఆయన కనుదృష్టి ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనము నేర్చుకోవాల్సింది ఏంటంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన దృష్టిలో బలా నమ్మకమైన దాసుడా దాసురాలుగా కొనియాడబడతాం. మరి మంచి పేరు, మంచి ఘనతను మనము పొందుకోగలుగుతాం. మరియు ఆయన కన్నులు మన మీద సంవత్సరాది మొదలుకొని, మరి పోయిన ఆగస్టు పదిహేను నుంచి ఈ ఆగస్టు పదిహేనుకి ఎంతోమంది లేరండి. ఇలా చూసిన వారు అలా లేరు. కానీ ప్రభు కృప మనం ఉన్నాం సజీవమైన రెక్కల్లో. కాబట్టి మనము మరలా దాస్యం అనే కాడి కిందకి వెళ్లకుండా, మరి బాప్తిసం పొందుకున్న తర్వాత మరలా తప్పిపోయి వెనక తిరిగి చూడకుండా ప్రభు కృపలో మనము పైనున్న వాటిని వెదుగుతూ యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించే కృప దేవాతి దేవుడు మనందరికీ దీవించి ఆశ్రయించి నడిపించును గాక. ఆమేన్. మంచిది. ఈ సమయంలో ఒక